హాయ్ అండి, అమ్మకైతే చుక్కడం తీపిచ్చాము. అయితే చుక్కడం తీపిచ్చినాక వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే ఇట్లా ఫోన్ చూడకూడదు కదా, అందుకని. ఇప్పుడైతే 20 రోజులు అయ్యింది ఇక, అందుకని చెప్పి ఇప్పుడు వీడియో అయితే తీస్తున్నాను. అమ్మ కన్ను ఎట్టుంది?
బాగానే ఉందమ్మా.
బాయ్ చెప్పు అందరికి.
బాయ్.
కన్ను అయితే బాగానే ఉందండి, ఇబ్బంది లేదు. చుక్కల మందు కూడా చక్కగా వాడాము. కన్ను అయితే ఇబ్బంది ఏం లేదు. అద్దాలు అయితే తీయట్లేదు, ఎందుకంటే మళ్ళీ చూడాలి కదా, అందుకని చెప్పి అద్దాలు పెట్టుకునే ఉంది కదండి. అమ్మ అయితే ఇంటికి వెళ్తుంది, ఇప్పుడు నా దగ్గర ఉంది, అమ్మ అయితే ఇంటికి వెళ్తుంది, అందుకని చెప్పి వీడియో చేస్తున్నాను. ఇక కదండి, ఇన్ని రోజులు పెట్టి అయితే వీడియో చేయలేదు, అసలు అమ్మనే వీడియో అనేది చూపించలేదు. చుక్కడం దించుకోలేదు కదా, చూడకూడదు కదా అని చెప్పి అసలు నేను వీడియోనే తీయలేదు. ఇక అదండి, ఇక అమ్మ అయితే ఇంటికి బయలుదేరుతుంది. ఏమా చెప్పు, ఎట్టుంది, ఏంది, కన్ను బాగానే ఉందా తీపించుకున్నందుకు?
తీర్చుకున్నాను, బాగానే ఉందమ్మా.
బాగా కనపడుతుందా?
ఆ, బాగానే కనపడుతుంది.
బాగానే ఉందంటండి, ఇబ్బంది అయితే ఏం లేదు. కన్ను చేపించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అయితే ఏమి నొప్పి కానీ, కొంచెం సురుకు పోట్లు అంటాం కానీ, కన్ను నీరు కారటం కానీ అదైతే ఏమీ లేదు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. భగవంతుడి దయ వల్ల చక్కగా తీసుకెళ్ళి చేపించాము, చేపించినందుకు భగవంతుడి దయ వల్ల బాగానే ఉంది, ఇబ్బంది లేదు. ఇప్పుడు అమ్మ ఇంటికి కూడా వెళ్తుంది. అయితే ఇప్పుడు నా దగ్గర అయితే ఉన్నావు కదా, వాళ్ళ కోసం అడుగుతున్నా. కొంతమంది అంటే నా గురించి మా గురించి తెలిసిన వాళ్ళైతే తెలుసండి, తెలియని వాళ్ళు కొత్తగా చూస్తారు కదా, వాళ్ళ కోసం చెప్పిస్తున్నాను. అయితే ఇప్పుడు నా దగ్గరకు వచ్చినావు కదా, కొడుకులు లేరా?
కొడుకులు లేరు.
అదండి, కొత్త వాళ్ళ కోసమే నేను అడిగాను, పాత వాళ్ళ కోసం అయితే కాదు. మళ్ళీ ఇంత బిల్డప్గా అడుగుతుందని మటుకు అనుకోవద్దు, కొత్త వాళ్ళ కోసం అడిగాను. మా ఇద్దరం కూతుళ్ళవేనండి, అమ్మకు కొడుకులు అయితే లేరు, ఇద్దరం కూతుళ్ళమే. ఇక అది నా దగ్గరికి అయితే వచ్చింది, అక్క దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్తుంది అనమాట. నా దగ్గరికి వచ్చింది కదా, చేయించుకొని నా దగ్గరికి వచ్చింది, అక్క దగ్గరికి వెళ్తుంది కదండి. ఇంకా అంతకుమించి అయితే ఏం లేదు, వీడియో చేద్దాము, చేసి కూడా మీతో షేర్ చేసుకుందాము. అది కాక వీడియోలు తీసి కూడా చాలా రోజులు అయిపోయింది, వీడియోలు అసలు తీయట్లేదు. నీకు వీడియో కూడా నేను ముక్కోటి ఏకాదశి వీడియో చేశాను కదా, ఆ వీడియోలో కూడా మీకు చెప్పాను, గొంతు అస్సలు బాగలేదండి. ఇప్పుడు కూడా మీకు ఎట్ట అనిపిస్తుందో తెలియదు, గొంతు అస్సలు బాగలేదు. మొన్నటిదాకా అయితే అసలు గొంతు వచ్చిందా నాకు?
వచ్చింది.
వచ్చిందా?
అంటే అంత రాలా, ఇదివరకు తీసాను రాలా. అంటే మొన్న అసలు మరీ కేసరి గొంతు వచ్చిందిగా.
అసలు ఒక్కోసారి నా గొంతు నాకే వినపడలేదండి, అసలు అంత దారుణంగా ఉంది గొంతు అయితే. అందుకని అసలు వీడియోలు చేయటం కానీ మాట్లాడటం కానీ అసలు నేను చేయలేదు. ఇప్పుడిప్పుడే కొంచెం పర్లేదు, ఇక నుంచి వీడియోస్ తీయాలి, తీయకపోతే నేను ఇక అలానే వెనక్కి వెళ్ళిపోతాను. ఇక అది ముందుకు రావాలి, వీడియోస్ తీస్తా ఉండాలి, తీస్తా ఏదో ఒకటి మీతో షేర్ చేసుకుంటా ఉండాలి కదండి. అమ్మ అయితే ఊరికి బయలుదేరుతుంది, ఇంకా అంతకుమించి ఏం లేదు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకంతేనండి, బాయ్ అండి, బాయ్ చెప్పాం.
బాయ్.
బాయ్.